హలో, ఈ మధ్య ఫైవ్ జీ నెట్వర్క్ అని వింటున్నాం కదా. ఇంటర్నెట్ లేకుండా ఉండలేని మనకి మన రోజువారీ అవసరాలకి ఈ ఫైవ్ జీ ఎలా పనిచేస్తుంది, అలాగే దాని బెనిఫిట్స్ ఏంటి అనేవి తెలిస్తే దాని బెనిఫిట్స్ బాగా వాడుకోగలం. సో ఒకసారి ఆ విషయాలన్నీ చూసేద్దాం. ఇప్పటికే మనం two G, three G, four G అని వినే ఉన్నాం. ఇక్కడ జీ అంటే జనరేషన్ అని, అలాగే ఫైవ్ జీలో కూడా జీ అంటే జనరేషన్ అనే. ఫైవ్ జీ అంటే మొబైల్ నెట్వర్క్ టెక్నాలజీ యొక్క ఫిఫ్త్ జనరేషన్ అని అర్థం. మొబైల్ నెట్వర్క్ టెక్నాలజీలో ఇప్పటికీ నాలుగు తరాలు వెళ్ళిపోయి ఐదవ తరం మొదలైంది. మన మనుషుల్లాగే తరతరాలుగా అన్నట్లు. వైర్లెస్ కమ్యూనికేషన్లో ఫైవ్ జీ ఒక లేటెస్ట్ అడ్వాన్స్మెంట్. ఈ ఫిఫ్త్ జనరేషన్ అనేది దాన్ని ముందు తరాలైన ఫోర్ జీ కన్నా త్రీ జీ కన్నా వేగంగా, మరింత విశ్వసనీయంగా, అలాగే మరింత సమర్థవంతంగా రూపొందించబడింది. ఈ ఫైవ్ జీ నెట్వర్క్లో డేటా ఒక పాయింట్ నుండి మరొక పాయింట్కి ప్రయాణించడానికి పట్టే సమయం బాగా తగ్గిపోయింది. అంటే డేటా ట్రాన్స్ఫర్ అనేది బాగా స్పీడప్ అయింది. అంతేకాదు, ఎక్కువ డివైజెస్ని లేక పరికరాలను ఒకే టైంలో కనెక్ట్ చేయగల సామర్థ్యాన్ని అందిస్తుంది. ఫైవ్ జీ మిల్లీమీటర్ వేవ్స్ అని పిలువబడే హై ఫ్రీక్వెన్సీ బ్యాండ్లపై ఇది పనిచేస్తుంది. ఇది ఫాస్టర్ స్పీడ్స్తో ఎక్కువ డేటాను తీసుకెళ్తుంది. ఈ వేవ్స్ లేదా తరంగాలు ఇంతకు ముందు తరాలతో అంటే ఫోర్ జీ, త్రీ జీతో పోలిస్తే చిన్న సెల్ టవర్ల ద్వారా ప్రసారం లేక ట్రాన్స్మిట్ చేయబడతాయి. మొబైల్ నెట్వర్క్ టెక్నాలజీలో కమ్యూనికేషన్ కోసం ఉండే సెల్ సైజ్ ఈ జనరేషన్ నెట్వర్క్లో చిన్నదిగా ఉంటుంది. సెల్ సైజుని తగ్గించి సెల్స్ యొక్క డెన్సిటీని పెంచడం వల్ల నెట్వర్క్ కవరేజ్ అనేది చాలా బెటర్గా ఉంటుంది. మరింత సమర్థవంతమైన డేటా ట్రాన్స్మిషన్ చేయగలుగుతుంది. ఫైవ్ జీ సెకనుకు పది గిగాబిట్ల వరకు డౌన్లోడ్ స్పీడ్ని అందిస్తుంది. ఇది పెద్ద పెద్ద ఫైళ్లను డౌన్లోడ్ చేయడానికి, హై డెఫినిషన్ వీడియోలను ట్రాన్స్మిట్ చేయడానికి, అంతేనా ఆన్లైన్ గేమ్లను ఎలాంటి ల్యాగ్ లేకుండా ఆడడానికి బాగా సహకరిస్తుంది. ఫైవ్ జీ నెట్వర్క్స్లో లేటెన్సీ లేదా జాప్యం అనేది వన్ మిల్లీ సెకండ్ కంటే తక్కువగా ఉంటుంది. దీనివల్ల వర్చువల్ రియాలిటీ లాంటి రియల్ టైం అప్లికేషన్లు మరియు అటానమస్ డ్రైవింగ్ లాంటివి సాధ్యమవుతాయి. ఫైవ్ జీ ఏకకాలంలో చాలా ఎక్కువ డివైజెస్కి ఏమాత్రం స్పీడ్ తగ్గకుండా సపోర్ట్ చేస్తుంది. ఇది మన ఇళ్లల్లో, నగరాల్లో పెరుగుతున్న స్మార్ట్ డివైజెస్కి చాలా అవసరం. ఫైవ్ జీ యొక్క అడ్వాన్స్డ్ టెక్నాలజీ వల్ల ఈ నెట్వర్క్లు ఇంటర్ఫియరెన్స్కి అనుకూలంగా ఉండవు. నెట్వర్క్లో అనవసరమైన ఇంటర్ఫియరెన్స్ ఉండదు కాబట్టి రద్దీగా ఉండే ప్రాంతాల్లో కూడా కనెక్టివిటీని కన్సిస్టెంట్గా డిస్టర్బెన్స్ లేకుండా అందిస్తాయి. ఫాస్టర్ ఇంటర్నెట్ స్పీడ్స్తో పాటు సీమ్లెస్ కనెక్టివిటీ అందించడం ద్వారా ఫైవ్ జీ మన మొబైల్ ఎక్స్పీరియన్స్ని చాలా గ్రేట్గా మారుస్తుంది. ఇంటర్నెట్ స్పీడ్ ఫాస్ట్గా ఉండడం వల్ల హై డెఫినిషన్ వీడియోస్ స్మూత్గా స్ట్రీమింగ్ చేయడానికి, వీడియో కాల్స్, ఆన్లైన్ గేమింగ్ అనేవి చాలా ఎంజాయ్ చేసేవిగా ఉంటాయి. Fitness trackers, smart watches, wearable cameras, blood pressure monitors, glucose monitoring devices, wearable E C G monitors లాంటి wearable devices, smart home appliances, వీటితో పాటు ఇండస్ట్రియల్ సెన్సార్ లాంటి ఎన్నో డివైజెస్ని కనెక్ట్ చేసుకోవడానికి ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ లేదా ఐఓటీ అనే నెట్వర్క్ గ్రోత్కి ఫైవ్ జీ బాగా హెల్ప్ అవుతుంది. దీనివల్ల వివిధ రంగాలలో మరింత సమర్థవంతమైన ఆటోమేటెడ్ సిస్టమ్స్ డెవలప్ అవుతాయి. health కేర్ సెక్టార్ ఈ ఫైవ్ జీ టెక్నాలజీ వల్ల ఇంకొంచెం అడ్వాన్స్డ్గా మారుతుంది. ఎలా అంటే రిమోట్ సర్జరీలు, real time patient monitoring, telemedicine లాంటివి మొదలు పెట్టడం వల్ల ఈ health కేర్ సెక్టార్ ఇంకా అడ్వాన్స్డ్గా మారుతుంది. ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వడంలో లేటు ఉండదు కాబట్టి డాక్టర్స్ చాలా తేలిగ్గా పేషెంట్స్తో ప్రాపర్గా కమ్యూనికేట్ చేయగలుగుతారు. health కేర్ సెక్టార్లో ఉండే కొన్ని రకాల ప్రొసీజర్స్ ఫైవ్ జీ టెక్నాలజీ వల్ల సింపుల్గా దూరం నుండే చేసేస్తారు. ట్రాఫిక్ లైట్లు, నిఘా కెమెరాలు మరియు పర్యావరణ సెన్సార్లు వంటి వివిధ మౌలిక సదుపాయాల అంశాలను అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలిమెంట్స్ని కనెక్ట్ చేయడం ద్వారా ఫైవ్ జీ స్మార్ట్ సిటీల అభివృద్ధికి తోడ్పడుతుంది. ఇది మెరుగైన ట్రాఫిక్ నిర్వహణకు, మెరుగైన ప్రజా భద్రతకు మరియు మరింత సమర్థవంతమైన వనరుల వినియోగానికి అంటే ఎఫిషియంట్ రీసోర్స్ యూసేజ్కి దారితీస్తుంది. ఫైవ్ జీ హై డేటా స్పీడ్తో పాటు ఇమ్మెర్సివ్ అప్లికేషన్లకు డేటా ట్రాన్స్ఫర్ స్లో అవ్వకుండా అందించడం ద్వారా ఆగ్మెంటెడ్ మరియు వర్చువల్ రియాలిటీ అనుభవాలను మెరుగుపరుస్తుంది. ఇది గేమింగ్, education అండ్ ట్రైనింగ్ వంటి పరిశ్రమలకు ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఫైవ్ జీ వల్ల మ్యానుఫ్యాక్చరింగ్, అగ్రికల్చర్ అండ్ లాజిస్టిక్స్ లాంటి ఇండస్ట్రీస్లో అడ్వాన్స్డ్ ఆటోమేషన్ అనేది సాధ్యమవుతుంది. రియల్ టైంలో మెషిన్స్, రోబోట్స్ ఒకదానితో ఒకటి కమ్యూనికేట్ చేసుకుంటూ కోఆర్డినేట్ చేసుకోవడం వల్ల వాటి ఎఫిషియన్సీ పెరగడంతో పాటు ప్రొడక్టివిటీ కూడా పెరుగుతుంది. మొత్తానికి five G networks and technology వేగవంతమైన మరియు విశ్వసనీయమైన మరియు మరింత సమర్థవంతమైన కనెక్టివిటీని అందించడం ద్వారా మన దైనందిన జీవితంలో అంటే డైలీ లైఫ్లో గణనీయమైన మెరుగుదలలను తెస్తుంది. health కేర్, ట్రాన్స్పోర్టేషన్ మరియు స్మార్ట్ సిటీస్ వంటి వివిధ రంగాలలో కొత్త ఆవిష్కరణలు జరగడంతో పాటు కొత్త అవకాశాలు కూడా క్రియేట్ అవుతాయి. ఫైవ్ జీ ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి వస్తుంది కాబట్టి we can look forward to a more connected and advanced world.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.